Hi friends, అందరికీ నమస్తే. చెప్పాను కదా మేము ఇంట్లో దిగిపోయామనేసి. చూడండి నా సామాన్లు ఎలా సర్దుకున్నామో చూడండి. చూసారా, ఇవన్నీ పాత ఇంట్లో.
చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదిగోండి కిందన ఒక రూమ్ కట్టుకున్నామండి అనేసి. చూసారా, ఇవన్నీ పిల్లల బుక్స్, ఇవన్నీ నా బట్టలు అన్నమాట. మూటలు కట్టేసి తీసుకొచ్చేసాము. ఇవన్నీ ఎక్కడక్కడ పెట్టాలి. చాలా అంటే చాలా టెన్షన్గా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇన్ని సామాన్లు ఎలా సర్దాలరా బాబు అనేసి.
ఇక్కడే ఎలా ఉందంటే పైన ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి. ఇదిగోండి పేపర్లు కొన్నాను. ఎగ్ కర్రీ తినాలనిపిస్తుంది. 3 ఎగ్లే కొనుక్కున్నాను. దా పైకి చూద్దాం. ఇదిగోనా? అసలు నరకం అంటే ఏటో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇల్లు కట్టుకోవడం వరకు ఒక వంతు అయితే, సామాన్లు సర్దుకోవడం ఇంకొక వంతు. లోపలికి వచ్చేయండి. ఈ అయితే మాత్రం కొంచెం కొంచెం సర్దేసుకున్నాము. చూసారు కదా, అదిగోండి అక్కడైతే ఇంకా ఫోటోలు అవి పెట్టాలి, డోర్లు పెట్టాలి, ఫోటోలు ఫిక్స్ చేయాలి. ఇంకా అంతకన్నా భయంకరమైన చూపిస్తాను చూడండి. ఇవన్నీ నిన్న నేను మా ఫ్రెండ్ తోమేమన్నమాట. ఏడు చూపిస్తున్నావే, ఏడు చూపిస్తున్నావే, ఎక్కడ ఏడు చూపించావే అసలు కెమెరాలో చూడు. చూసారా ఫ్రెండ్స్, ఇవి అయితే నిన్న నేను మా ఫ్రెండ్ కలిసి ఇవన్నీ తోమామన్నమాట. ఇవన్నీ కొత్తవే, పాత అయితే కాదు. ఇదిగోండి ఈ పేపర్లు అయితే కేజీ కొన్నాను, కేజీ 50 రూపాయలు. ఈ ఎగ్తో ఇప్పుడు నేను ఆమ్లెట్ వేసుకొని తిని బలం సంపాదిస్తాను అన్నమాట. ఇదిగోండి మా వంటగది అయితే ఇప్పుడు ఇంత భయంకరంగా ఉంది కదా, క్లీన్ చేసాకైతే మాత్రం ఎలా ఉంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇన్ని గిన్నెలు ఉన్నాయి కదా, వండుకోవడానికి గిన్నె లేదు. ప్రస్తుతానికైతే అన్నం ఒకటే వండుతున్నాను అనమాట. అన్నం వండేసి గింజన్నం తినాలనుకుంటున్నాం ఈరోజు మేము.
నేనైతే గిఫ్ట్ వచ్చిన స్టవ్వే వాడేస్తున్నానండి. ఇంక అప్పటి నుంచి కూడా నా గొంతు అసలు బాగా లేదు, ఎందుకంటే బాగా జలుబు జ్వరం అన్నమాట. ఇదిగోండి ఈ డబ్బాలన్నీ డీమార్ట్లో తీసుకున్నాము. ఇంకా అలా పేర్చాను. ఇంకా మొత్తం పేర్చాక ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్, అది కూడా మీకు చూపిస్తాను.
Action.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీని మీద రైస్ పెట్టాను. అయితే ఉదయం అయితే పిల్లల క్యారేజీలకి బంగాళదుంపలు కూరన అన్నం వండేసి పెట్టేశాను. ఇప్పుడైతే మేము ఫస్ట్ టీ తాగితే బలం వస్తుందని టీ పెట్టుకుంటాం.
Action.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎన్ని గిన్నెలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఎలా పేర్చాలో తెలియట్లేదు, చూస్తుంటేనే భయం వేసేస్తుంది నాకు. ఇవన్నీ పేర్చేసాక నేను మళ్ళీ వీడియో పెడతాను. అదిగోండి మా కుర్రాడు వస్తాడు ఎత్తుకుంటా. చూడు ఎంత నోరు పెడుతున్నాడు. రా ఉన్నాను, రా రా దా దా మనీలే, నీకు తెలియలేదా? ఇదిగోండి ఫ్రెండ్స్, మా పిల్లి నన్ను ఎత్తుకుంటా వచ్చేసింది. ఇలా నేను చెప్తున్నాను కదా, అది అక్కడ కూర్చుంది కదా మాలో.
వస్తున్నానండి. పాలేవమ్మా దివ్య తీసి. ఈరోజు ఓకే ఫ్రెండ్స్, నేను చాలా రోజుల నుంచి దాన్ని ఏమంటారు జర్నలిస్ట్లా చెప్పాలనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఏంటి అది కెమెరామెన్ రాంబాబుతో ఏదో చెప్తారు కదా, అవసరం లేదు నా ఫ్రెండ్స్.
అవసరం అని కాదు.
చూసారా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ నన్ను ఎంత మాట అందో, నీకు అవసరమా అని అడిగింది. అందుకని కెమెరామెన్ దివ్యదో రాజశ్రీ సార్ ఇది ఉంచుకుంటా. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అన్నీ నీట్గా తుడిచేసి ఏ బాక్స్ మూతలు ఆ బాక్సులకి పెట్టి ఎక్కడక్కడ సర్దాలనుకుంటున్నాము. మా వాళ్ళందరూ హెల్ప్ చేస్తారు. మా వాళ్ళు అంటే మా ఫ్రెండ్స్, మా పిల్లలు హెల్ప్ చేస్తున్నారు. వీడియో తీసేది మాత్రం దివ్య, అందుకని చెప్పేసి అది పని ఎగ్గొట్టేసింది అనమాట. ఫ్రెండ్స్ చూసారా ఈ కప్పు ఎంత బాగుందో. ఫస్ట్ అయితే మేము కంచాలన్నీ తుడిసేద్దాం అనుకుంటున్నాను. మా కష్టజీవిని చూడండి ఎంత బాగా తుడుతున్నాను. నాకా చూపలేదు, డాడీ చూడుకుంటా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
Hi friends.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నాను.
ఎవరి కోసం?
నా కోసమే ఫ్రెండ్స్, నా కోసమే. ఎందుకంటే ఇల్లు బాగా సర్దుకుంటే మంచి మంచి వీడియోలు వస్తాయి. తీసుకోవే ఫ్రెండ్స్. ఈ గిన్నెలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. నిజానికి ముందే తీస్తున్నారని నేను మటం వేసుకుని కూర్చున్నాను, లేకపోతే నేను ఇలా కూర్చోను.
నాకైతే మాత్రం ఈ గిన్నెలు ఇలా బోర్లించగానే నేనేదో కిరీటం పెట్టుకున్నట్టు మహారాణిని అయిపోయినట్టు అనిపించిందండి. బాగున్నాయి కదా. అయినా నా వంటగదికి నేనే మహారాణిని ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్ కంచం ఏంటి ఎంత ఉందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఎంత ఉంది కంచం?
నేను మా పిల్లలు కలిసి సర్దుకున్నామండి. ఇదిగోండి మా చిన్న పాప తుడుస్తుంది. మా పాప మా ఫ్రెండ్ కలిసి సామాన్లన్నీ సర్దేశారు. ఇంకా చాలా అంటే చాలా సరదాగా జోకులు వేసుకుంటూ ఇలా సామాన్లన్నీ సర్దుకున్నాము. ఎక్కడ ఏమి ఉండాలి ఏంటి అనేది. ఇంకా ఇలా ఈ పని చేసుకుంటూనే మేము వంట చేసుకున్నాం అన్నమాట. ఎగ్ కర్రీ చేసుకుని రైస్ వండుకున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
లైన్ పడి దీని పక్క నుంచి ఏమైనా వస్తాయి.
ఫస్ట్ నుంచి ఏ విషయమైనా మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఈ సామాన్లు సర్దే వీడియో కూడా పెట్టాను. ఇంకా మన ఛానల్లో ఏంటంటే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను వీలైనంత వరకు. నేను షూట్స్కి వెళ్ళిపోతే లేదండి, కానీ ఇంట్లో ఉండేటప్పుడు డైలీ రొటీన్ పెట్టాలనుకుంటున్నాను. ఇందులో మా బాబుగాడు అయితే వీడియో తీసాడనమాట. చాలా విసిగించేశాడు వీడియో తీసేటప్పుడు. సామాన్లు చూపించమంటే సరిగ్గా చూపించలేదు. అయినా సరే ఎలాగో మేము ఇంకా ఈ పని చేసుకున్నాం అనమాట. ఈ పని అంతా అయ్యేసరికి మధ్యాహ్నం 3 అయిపోయిందండి.
ఇంకా అలా సామాన్లు సర్దుకుంటూ ఇంకా ఈ పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా రోజుకో పని చేసుకుంటున్నాం అనమాట. అసలు ఏ బాక్స్ ఏమోతో కూడా మేము కనిపెట్టలేకపోయాం, ఎందుకంటే అన్ని బాక్సులు ఉన్నాయి, ప్లాస్టిక్ సామాన్లు కూడా ఎక్కువే. లాస్ట్లో మీకు చూపిస్తాను ప్లాస్టిక్ సామాన్లన్నీ ఎలా పేర్చుకున్నామో, తర్వాత ఇంకా స్టీల్ సామాన్లు ఎలా సర్దాను అనేది. అంటే ఒరిజినల్ వాయిస్ అంటే నేను కట్ చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా గిన్నెలకు మూతలు దొరకలేదు, కొన్ని కొన్ని బాక్సులు మిస్ అయ్యాయని చాలాసేపు వెతుక్కున్నాం అనమాట. అందుకని చెప్పేసి నేను ఒరిజినల్ వాయిస్ అయితే తీసేసానండి. చూస్తున్నారు కదా, వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే వీడియోని బాగా ట్రిమ్ చేశాను ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నం 3 వరకు ఇంకా ఆకలితో ఉండి అన్ని పనులు చేసుకున్నాము. కాకపోతే సర్దుకోవడం కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజానికైతే మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే మేము తొందరగా హౌస్ కట్టుకుని అందులోకి వెళ్ళిపోయాము. ఇంకా సామాన్లు కూడా సర్దేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే ఇంకొక 1 వీక్ వరకు ఇదే పని ఉంటుంది అనుకుంటా. నేనైతే ఈ మధ్యన ఏ షూట్స్కి వెళ్ళలేదండి, ఒక 15 డేస్ ఉండిపోయాను. ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట షూట్స్కి వెళ్ళడం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో మేము సామాన్లు ఎలా సర్దుకున్నామన్న విషయాన్ని మీకు చెప్పాలని మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను, అంతకుమించి ఏమీ లేదు ఫ్రెండ్స్. ఇంకా చెప్పాలంటే నా సబ్స్క్రైబర్స్ కోసం ఎంత చెప్పినా తక్కువేనండి. చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు నాకు, నన్ను ఇంతవరకు తీసుకొచ్చారు. ఇక ముందు కూడా మీరు నా ఛానల్కి ఇలాగే సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళతాను. ఇంకా ఇంతకు మించి మిమ్మల్ని ఇంకేమీ అడగలేనండి. అడగకుండానే అన్నీ ఇచ్చినట్టు మీరు మీ సపోర్ట్ ఇచ్చారు నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి సర్దిన తర్వాత ఎలా ఉందో చూసేద్దామా. ఇంకా మా దివ్య వేషాలకైతే ఇంకా అంతు పంతు లేదండి. నేను ఏది తుడిస్తే అది అదే తుడుస్తుంది, వేరే తుడమంటే తుడట్లేదు. మొత్తానికైతే ఎలాగో ఒకలాగా సామాన్లు అయితే సర్దేసుకున్నాను ఫ్రెండ్స్. ప్లాస్టిక్ సామాన్లు, పింగాణీ సామాన్లు ఇక్కడ పెట్టాను. తర్వాత వంటగది లోపల ఇదిగోండి స్టీలు, తర్వాత ఇత్తడి సామాన్లు ఇలా పేర్చేసాను అనమాట. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.